తాడేపల్లిగూడెం రూరల్ మండలం ఎల్ అగ్రహారం పంచాయతీ పరిధిలోని టిడ్కో గృహాలను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాడేపల్లిగూడెం రూరల్ మండలం ఎల్ అగ్రహారం పంచాయతీ పరిధిలోని టిడ్కో గృహాలను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో టిడ్కో గృహాల పట్ల నిర్లక్ష్యం జరిగిందన్నారు. పారిశుధ్యం లోపించడం, విద్యుత్ సదుపాయాలు లేకపోవడం, నిర్ణీత సమయంలో గృహాలను లబ్ధిదారులకు అందించకపోవడం వంటి కారణాలతో టిడ్కో గృహాల సముదాయాలలో సమస్యలు ఏర్పడ్డాయన్నారు. టిడ్కో గృహాల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
అన్ని చేశారు. కానీ 2019-24 వచ్చిన ప్రభుత్వం ఈ కాలనీని కానీ ఇక్కడ మనుషుల్లాగా చూడలేదు. దాని దరిమిలా మెయింటెనెన్స్ లేక అన్ని ఇళ్ళు కూడా పాడవడం జరిగింది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు శ్రద్ధ తీసుకుని ఈ ప్రాంతం 2-3 సార్లు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఏదో కొంతవరకు చేయగలిగాం. ఇప్పుడు కొంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే ఇక్కడ చేయడానికి పురపాలక సంఘానికి అప్పచెప్పడం జరిగింది. మీకు ఏదైతే నీళ్ళన్నీ నిలబడిపోయినాయి అన్నీ క్లియర్ చేస్తాం. ఏదైతే నీళ్లు కారిపోయినాయి అన్నీ కూడా ఒక 2-3 నెలల్లో మొత్తం అన్నీ బాగు చేయించి బాధ్యతని హౌసింగ్ టిడ్కో డిపార్ట్మెంట్ కూడా అప్పచెప్పడం జరిగింది. మీకు నేను నా రిక్వెస్ట్ ఏంటంటే 3వ ఫ్లోరు 4వ ఫ్లోర్కి వెళ్ళడానికి కొద్దిగా ఏజ్ ఉన్నవాళ్ళు కానీ శారీరకంగా ఆరోగ్యంగా లేని వాళ్ళు కానీ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి నా ప్రపోజల్ ఏంటంటే ప్రతి బ్లాక్కి ఒక లిఫ్ట్ పెట్టుకుంటే పై 2 ఫ్లోర్లు వాడుకునేలాగా దానికి ఫెసిలిటీ ఇవ్వాలని నేను ఆలోచన చేస్తూ ఉన్నా. గవర్నమెంట్ కూడా ప్రపోజల్ ఈరోజు పంపిస్తాను. అప్పుడు పైన కూడా రావడానికి సుముఖ చూపిస్తారు. ప్రభుత్వం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టింది, ఇంకొక 3-4 కోట్లు ఖర్చు పెడితే అందరికీ లిఫ్ట్లు వేసే అవకాశాన్ని కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మన తరపున రిక్వెస్ట్ చేస్తాం. మీరు ప్రతి బ్లాక్కి ఒక ప్రెసిడెంట్ ఎన్నుకోండి. మీరు విధిగా 100 రూపాయలు తీసి మీ పక్కన పెట్టుకుని మీ ప్రెసిడెంట్ దగ్గర పెట్టి ఆ బ్లాక్ అవసరమైన కరెంటు బిల్లులు కానీ లిఫ్ట్కు ఉపయోగించిన మెయింటెనెన్స్ కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజల సహకారం కూడా అవసరం. మున్సిపాలిటీ వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతే చెత్తతోటి తీసుకొచ్చి దాంట్లో ఈ ప్లాస్టిక్ పట్టుకొచ్చి బోధుల్లో పడేస్తున్నారు. మున్సిపల్ వాళ్ళు కూడా మనుషులే, మళ్ళాంటి మున్సిపాలిటీ పనిచేసి కమిషనర్ కానీ సిబ్బంది కానీ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ ఎవరైనా మనుషులే, మళ్ళాంటి మనుషులే. కాబట్టి మనం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. నిట్ కాలేజీ ఉంది, తాడేపూడి ఎంట్రన్స్కి డైరెక్ట్ రోడ్డు, ఎక్కడైతే రోడ్డు మీద డంప్ చేసిన ప్రతి వెహికల్ని సీజ్ చేసి కోర్టు పెడతామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా మెడికల్ వేస్ట్ కానీ లేకపోతే ఇంట్లో పనిచేసి తవ్వేసినవి కానీ సామాన్లన్నీ తీసుకొచ్చి నిట్టి ఎదురుకుండా రోడ్డు మీద వేసిన సీసీ కెమెరాలు పెట్టాం. అక్కడ ఎవడైనా చేస్తే కాలువ గట్లు కానీ వేసినా సరే పనిష్మెంట్ ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నా. మనం అన్నీ కూడా మనం కోఆపరేట్ చేయాలి. ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వం ఎన్ని ఇస్తుంది, ప్రభుత్వం ఫెసిలిటీ వాడుకోలేకపోతున్నాం మనం. మీ ఇళ్ళ కాడ ఇచ్చిన ఫెసిలిటీ అనదర్ లేఅవుట్లో లేవు. కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి, సిమెంట్ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, ట్రాన్స్ఫార్మర్లు లేవు. మీది ఒకే లైన్లో ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి. అన్ని చోట్ల కూడా బాగా చేసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా చేయాలనుకున్న పని చేస్తే గడిచిన ముఖ్యమంత్రి 24 వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏమీ ముట్టుకోలేదు. కానీ మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది. ప్రజలు ఎలా ఉన్నారో చూసుకోవాల్సిన అవసరం బాధ్యత మాకు ఉంది కాబట్టి మీరు ఓట్లు వేశారు కాబట్టి ఖచ్చితంగా మీ ఇబ్బందులన్నీ ఒక 2 నెలలు 3 నెలల లోపల అన్ని ఇబ్బందులు తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను పర్సనల్గా. ఇక్కడ అధికారులు.